తూర్పుగోదావరి జిల్లాలో తామున్నామంటూ ముంపు ప్రాంతాల్లో మంత్రుల పర్యటన. గోదావరి ముంపు గ్రామాల్లో మంత్రుల బృందం పర్యటించి నష్టపోయిన పంట పొలాలను పరిశీలించారు. రైతులను అడిగి పంట నష్టం వివరాలను తెలుసుకున్నారు. బాధితులకు మంత్రులు నిత్యవసర వస్తువులను పంపిణీ చేశారు. ముంపు నివారణకు శాశ్వత చర్యలు చేపడతామని మంత్రులు స్పష్టం చేశారు. ఎర్ర కాలువ ముంపుతో తూర్పుగోదావరి జిల్లాలో నష్టపోయిన పంట పొలాలను మంత్రుల బృందం పరిశీలించింది. మంత్రులు అచ్చెన్నాయుడు, వంగలపూడి అనిత, కందుల దుర్గేష్ పరిశీలనలో పాల్గొన్నారు. ఉండ్రాజవరం మండలం సూర్యారావుపాలెం, పసలపూడి, కాల్దరి, నిడదవోలు మండలం తాళ్లపాలెం, కంసాలిపాలెం గ్రామాల్లో వరద ముంపునకు గురైన పంట పొలాలను పరిశీలించారు. రైతులను అడిగి పంట నష్టం వివరాలను తెలుసుకున్నారు. జిల్లా కలెక్టర్ ప్రశాంతి పంట నష్టం వివరాలను మంత్రులకు వివరించారు. బాధితులకు మంత్రులు నిత్యవసర వస్తువులను పంపిణీ చేశారు. ఉండ్రాజవరం మండలం వేలివెన్నులో మాజీ ఎమ్మెల్యే బూరుగుపల్లి శేషారావు, విశాలాక్షి దంపతులు మంత్రులను సత్కరించారు. ముంపు నివారణకు శాశ్వత చర్యలు చేపడతామని మంత్రి అచ్చెన్నాయుడు స్పష్టం చేశారు. కోనసీమ జిల్లాలోనూ మంత్రుల బృందం పర్యటించింది. కె గంగవరం మండలం కోటిపల్లిలోని వరద ప్రభావిత ప్రాంతాలలో మంత్రుల బృందం, జిల్లా అధికారులు పర్యటించారు. ఈ క్రమంలో బాధిత ప్రజలకు నిత్యవసర సరుకులను అందించారు. గోదావరి పరివాహక ప్రాంతాలలోని కోతకు గురైన గోదావరి ఏటిగట్టు పరిశీలించి సంబంధిత అధికారులతో మాట్లాడి తెలుసుకుని తాత్కాలిక మరమ్మత్తులు చేపట్టాలని ఆదేశించారు. గోదావరి వరద ముంపు ప్రాంతాల్లో పర్యటించిన మంత్రి నిమ్మల మూగజీవాలను కాపాడి మరోసారి మానవత్వాన్ని చాటుకున్నారు. పశ్చిమగోదావరి జిల్లా యలమంచిలి మండలం కనకాయలంక, పెదలంక తదితర గ్రామాల్లో ప్రత్యేక మరపడవల్లో అధికార బృందంతో సహా నిమ్మల పర్యటించారు. నీట మునిగిన ఇళ్లను పరిశీలించి బాధితులను పరామర్శించారు. అనంతరం కనకాయలంక, పెదలంక గ్రామాల్లో బాధితులకు ప్రభుత్వ సాయంగా ఇరవై ఐదు కేజీల బియ్యం, నిత్యవసర సరుకులు, కూరగాయలు అందజేశారు. అన్ని శాఖల అధికారులు ప్రజలకు అందుబాటులో ఉండాలని సూచించామని నిమ్మల తెలిపారు.
ఇదే ఇది ప్లేస్ అది. తర్వాత నెక్స్ట్ సెకండ్ రైతులు అది వాళ్ళకైనా గడ్డి ఏమైనా ఇబ్బంది ఉందా?
గడ్డి అడుగుతున్నారు సార్ బాగా.
ఎన్ని ఉన్నాయి ఇక్కడ? ఇక్కడ వచ్చి త్రీ ఫిఫ్టీ ఉన్నాయి సార్. వెళ్ళిపోను, వాళ్ళు వెళ్ళిపోను, అవి వెళ్ళిపోను పాప. మనం ఉంటాం మరి, ఇంకా కావాలి కదా. మీరు ఎలా వచ్చారండి? ఇక్కడ ఎవరు చూసుకుంటారండి ఇక్కడ ఈ విలేజ్? మీకు ఏదైనా ఇబ్బంది ఉంటే చెప్పండి. ఇక్కడ నుంచి Okay okay.